నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, hyderabad, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. మంగళగిరిలో అండి మనకు ఒక మంచి జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి మంగళగిరి ఎర్రబాలెం అయితే వస్తుందండి. G plus three duplex building ఇది. నూట పంతొమ్మిది గజాలు అయితే వస్తుందండి. East facing property. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. మీరు లోపల కూడా చూడొచ్చు అండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది అన్నమాట. డూప్లెక్స్ హౌస్ ఇది. సో ఈ ప్రాపర్టీ ప్రజెంట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రెడీగా ఉందండి. బిల్డింగ్ కట్టి కూడా మనకి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. మంగళగిరి మెయిన్ రోడ్ కన్నా జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అరవై లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అరవై లక్షలు స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టాలన్నా కూడా కోటి కోటిన్నర అయితే అవుతుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్ ఎంత తక్కువ రేటుకి అయితే స్టార్ట్ అవుతుంది, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ ఇరవయో తారీఖు అండి. మనకి ఇరవై మూడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవయో తారీఖున లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.